టాలీవుడ్లో ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటంటే త్రివిక్రమ్ డైరెక్షన్లో మైథలాజికల్ మూవీ. ఫస్ట్ ఈ మూవీని ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి డిజైన్ చేశారు. కానీ ఇప్పుడు ఆ మూవీలోకి యంగ్ టైగర్ ఎన్టీఆర్ వచ్చాడు. అసలు దీనికి కారణం ఏంటి? ఈ ఎందుకు ఎన్టీఆర్ని అల్లు అర్జున్ని చేంజ్ చేశారు? ఈ సినిమాకి ఎందుకు అంత హైప్ అన్నదానికి క్లారిటీ ఇవ్వడం నేను వచ్చేసాను. నేను మీ సిజిఆర్ సినిమా. ఒరిజినల్గా ఈ ప్రాజెక్ట్ని అల్లు అర్జున్ కోసం చేశారు త్రివిక్రమ్. తన గురించి అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు, చాలా హైప్ కూడా ఇచ్చారు నాగవంశీ. ఈ మూవీని ఎవరు టచ్ చేయని, ఎప్పుడు తీయలేని మైథలాజికల్ ఎలిమెంట్ ఉందంటూ ప్రమోట్ చేశారు. అయితే ఈ మూవీని పుష్ప 2 అయిన వెంటనే త్రివిక్రమ్ ఈ సినిమాని తీస్తారని అందరూ అనుకున్నారు. కానీ ఊహించిన ట్విస్ట్ ఏంటంటే అల్లు అర్జున్ ముందుగా అట్లీ ప్రాజెక్ట్కి ఓకే చెప్పాడు. త్రివిక్రమ్ వెయిట్ చేస్తాడు అనుకున్నారు అందరూ. కానీ ఆ లైనప్లో మళ్ళీ మార్పులు వచ్చాయి. ఫస్ట్ వెంకటేష్తో సినిమా కన్ఫర్మ్ అయిపోయింది. కానీ రామ్ చరణ్తో చర్చలు అవుతున్నాయని ఈ మధ్యన టాక్ వచ్చింది. కానీ మొన్ననే ప్రొడ్యూసర్ నాగవంశీ వెంకటేష్తోనూ ఎన్టీఆర్తోనూ మూవీ తప్ప ఇంకే మూవీస్ కూడా చర్చలు అవ్వట్లేదని నాగవంశీ కన్ఫర్మ్ చేశారు. అయితే ఈ మైథలాజికల్ ప్రాజెక్ట్ మాత్రం బన్నీతోనే వస్తుందని అందరూ అనుకున్నారు. కానీ ఇంతలో సోషల్ మీడియాలో సడన్ గా పేలింది ఒక పెద్ద బొమ్మ. అదేంటంటే ఈ మైథలాజికల్ మూవీని ఎన్టీఆర్తో చేస్తున్నాడు త్రివిక్రమ్ అని. ఆ మాటలతోనే ఫ్యాన్స్ చాలా హడావుడిగా మొదలైంది. కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్లో చాలా ఆనందంగా ఉన్నారు. కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం చాలా బాధగా ఉన్నారు. త్రివిక్రమ్ ఎన్టీఆర్ కాంబోలో 2020లోనే ఎన్టీఆర్ 30 ప్రకటించారు. కానీ అది ఎందుకు సాల్వ్ చేశారు. ఇప్పుడు అదే కథను మళ్ళీ తీసుకుని మైథలాజికల్ జానర్లో రివైవ్ చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ ఈ గాడ్ ఆఫ్ వార్ మూవీనే తీసుకొస్తున్నారని ఎవరు అనుకోలేదు. అయితే అల్లు అర్జున్ అభిమానులు మాత్రం ఈ డెవలప్ పెద్ద షాక్. ఇంతవరకు నాగవంశీ, బన్నీ వాసు లాంటి వాళ్ళు బన్నీతో సినిమా అంటూ క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు ఒక్కసారిగా మారిపోవడం వెనక అసలైన కారణం ఏంటో ఎవరికీ అర్థం కావడం లేదు. ఇప్పుడు ఎన్టీఆర్ ముందుగా నెల్సన్ కుమార్ దర్శకత్వం సితార్ బ్యానర్లో మూవీ చేయాలి. ఆ తర్వాత ఈ త్రివిక్రమ్ మూవీ ఉంటుంది. అయితే ఇదే బ్యానర్లో సితార్ ఎంటర్టైన్మెంట్స్లో ఇంకో మూవీ కూడా ఎన్టీఆర్తో లాక్ అయ్యిందంట. ఈ సినిమా స్పెషల్ ఏంటంటే, త్రివిక్రమ్ మూవీ స్పెషల్ ఏంటంటే ఇది శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కథ ఆధారంగా తెరకెక్కుతున్న మైథలాజికల్ ఫిక్షన్. ఇప్పటి వరకు ఎవరూ తాకిన యాంగిల్ త్రివిక్రమ్ స్మరించబోతున్నాడని టాక్. అంటే డైలాగ్స్ డెప్త్, దేవుళ్ళ గురించి ఈ మూవీ ఉండబోతుంది. అయితే ఇప్పుడు వరకు సుబ్రహ్మణ్యం స్వామి గురించి ఏ మూవీ కూడా రాలేదు. అందుకే త్రివిక్రమ్ ఈ మూవీని ఎన్టీఆర్తో చేస్తే కరెక్ట్గా యాక్టింగ్ వైజ్గా బాగుంటుందని భావించాడంట. అయితే మొత్తం మీద బన్నీకి ప్లాన్ చేసిన కథే టైగర్కి వచ్చింది. లేక ఎప్పటి నుంచో ప్లాన్ చేసి ఇప్పుడు బయట పెట్టారనేది తెలియాల్సి ఉంది. ఈ ప్రాజెక్ట్ పై ఇంకా ఎన్నో మిస్టరీలు ఉన్నాయి. కానీ ఒక సంగతి మాత్రం కాదు, త్రివిక్రమ్ మైథలాజికల్ మూవీ అంటే ఏదో మాయ ఉంటుంది. మీరు చెప్పండి, ఎన్టీఆర్ ఈ పాత్రకు బాగా సూట్ అవుతాడా? కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. Like, share and subscribe to CGR cinema.